Welcome to S R news. సేకరించిన భూమిని తక్షణమే పేదలకు ఇళ్ల స్థలాలుగా ఇవ్వాలి. బాధితులతో తహసీల్దార్కి వినతి పత్రం అందజేసిన సిపిఐ నాయకులు. కాకినాడ జిల్లా యు కొత్తపల్లి మండలం మండల పరిధి గ్రామం కొమరగిరి గ్రామ పంచాయతీ ఆనందనగం శొంఠివారి పాకలు సగర్ కొమరగిరిపేట మెయిన్లో నిరుపేదలకి ఇళ్ల స్థలాలు మంజూరు కాక ఇబ్బందులు పడుతున్నారని, ఒకే ఇంట్లో మూడు నాలుగు కుటుంబాలు నివాసాలు ఉంటున్నాయని, గత ఐదు సంవత్సరాలుగా మొరపెడుతున్న గ్రామస్థాయి రెవెన్యూ అధికారులు ఎంక్వైరీలో జరిగిన తప్పిదాల వలన నిరుపేదలకి ఇళ్ల స్థలం అందలేదని, ఈ పేదలను గుర్తించి తక్షణమే స్థలాలు మంజూరు చేయాలని మంగళవారం సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో సాకా రామకృష్ణ బాధితులతో కలిసి స్థానిక తహసీల్దారుని వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా కార్యాలయం ఎదురుగా బాధితులు సిపిఐ నాయకులు సాకా రామకృష్ణ, దళిత బహుజన పార్టీ నాయకులు రాజాల నాగేశ్వరరావు పాల్గొని మీడియాతో మాట్లాడారు. కొమరగిరి టూలో నిరుపేదల ఇళ్ల స్థలాలకి డెబ్బై ఆరు ఎకరాల భూసేకరణ చేసి ఐదు సంవత్సరాలు కాలం గడిస్తున్న పేదలకు ఇవ్వకుండా శిస్తురు మత్తులో శిస్తుల మత్తులో పేదలకి ఇవ్వడం మర్చిపోయారని వారు మండిపడ్డారు. ఇప్పటికైనా బాధితులు గుర్తించి తక్షణమే ఇళ్ల స్థలాలు మంజూరు చేయకపోతే సిపిఐ ఆధ్వర్యంలో బాధితులు తీసుకెళ్లి కూటమి ప్రభుత్వం ప్రకటించిన మూడు సెంట్ల స్థలాన్ని బాధితులకి అప్పగించడం జరుగుతుందని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో కేశబోయిన గోవిందు, కొండిపూడి నాగమణి, బత్తిన సూర్యారావు, గురేజు సూరిబాబు, వాసంశెట్టి నాగేశ్వరరావు, పాలికి సత్యనారాయణ, కేశ్రీను తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. మేము గతంలోని ఇళ్ళ స్థలాల కోసం పెట్టామండి, మాకు ఇవ్వలేదు. ప్రభుత్వం భూమి ఉన్నా సరే కానండి, మాకు ఇస్తలేదండి. మా ఇంట్లో ఇద్దరు ముగ్గురు ఉంటున్నామండి. మాకు ఇళ్ళ స్థలాలు ఇమ్మని మిమ్మల్ని కోరుకుంటున్నామండి.
మాది కొండవారి పాకల గ్రామం. గతంలో నేను ఇంటి స్థలం కోసం అప్లికేషన్ పెట్టుకున్నాను. వాలంటీర్లకి వాళ్ళకి ఇవ్వడం జరిగిందండి. మాకు కూడా ఇంట్లో మా నాన్నగారితో కలిపి మేము ముగ్గురు ఉంటామండి. ముగ్గురులో కూడా ఎవరికి కూడా ఇళ్ళ స్థలం ఇప్పించలేదండి. అప్లికేషన్ పెట్టుకున్న అప్లికేషన్ కూడా వాలంటీర్లు తీసుకున్నారండి. తర్వాత మీకు ఇళ్ళ స్థలం రాలేదని చెప్పారండి. మరి మాకు ఎందుకైతే రావట్లేదు, మాకు ఆ కారణం తెలియట్లేదండి. దయచేసి మాకు ఇళ్ళ స్థలం ఇప్పించవలసింది కోరుతున్నాం.
ఇలా మాది సొంటూరు పాకలండి, పాలికి సత్యనారాయణ అండి. మేము మా తండ్రితో ముగ్గురు అండి, ఒకే ఇంట్లో ఉంటున్నాం. ఇద్దరు పిల్లలండి. మాకు ముందు పెడితే కాగితాలు మీకు వస్తున్నాయి అన్నారండి. తర్వాత మళ్ళీ కనుక్కున్నామండి. కనుక్కుంటేనే మళ్ళీ పెట్టండి ఇస్తామన్నారండి. ఇలా ఈ ఐదు సంవత్సరాలు గడిచిపోయి కానీ రాలేదండి. ఎప్పటికప్పుడే అధికారులు కానీ వీళ్ళని కానీ అడిగినా మాకు ఎప్పుడు ఇప్పుడు చెప్పలేదండి. ఇప్పుడు కొత్తగా మాత్రం ఎంఆర్ఐ గారి దగ్గరికి వచ్చామండి. అప్పుడు ఇప్పుడు వస్తాయి అని చెప్తున్నారు అంతే అండి. మరి.
ఈరోజు యు కొత్తపల్లి మండలం ఈ మండల పరిధిలో ఉన్న నిరుపేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇళ్ల స్థలం మంజూరు చేయాలని సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో బాధితులతో కలుపుకుని ఈ ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. గతంలో కూడా చాలాసార్లు ఈ పేదల తరపున వినతి పత్రాలు ఇచ్చాం. అయినా కూడా కొంతమందికి ఆన్లైన్ ప్రాసెస్ జరిగింది, కొంతమందికి ఈ గ్రామ స్థాయిలోనే ఆ గ్రామ రెవెన్యూ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక తప్పుడు ఆ రిపోర్టుతో ఈ బాధితులంతా ఇళ్ల స్థలం పొందకుండా అన్యాయం జరిగింది. ఈ దీని మీద మేము సిపిఐ పార్టీగా అనేక ధర్నాలు దీక్షలు కూడా చేయడం జరిగింది. ఇప్పుడు కొమనగిరి పరిధిలో ఆ కొమనగిరి టూ అని డెబ్బై ఆరు ఎకరాలు భూసేకరణ చేసి అది రెవెన్యూ పరిధిలో ఊడుపులు ఊపించడం ఆ జరుగుతుంది. అయితే ఈ ప్రభుత్వం భూసేకరణ చేసింది చిత్తులకు ఇవ్వడానికి, దాని మీద ఆదాయం సంపాదించడానికి భూసేకరణ చేశారా, లేదంటే పేదల గురించి ఇవ్వడానికి భూసేకరణ చేశారని ఇవాళ మేము అడుగుతా ఉన్నాం. భూసేకరణ చేసి ఆరు సంవత్సరాలు అయినా కూడా పేదలు ఇళ్ల స్థలం లేక అద్దె కొంపల్లోనూ చెట్లు నీళ్ళని అనేక ఇబ్బందులు పడతా ఉన్నారు. మీరు విన్నారు ఇప్పుడు వాళ్ళ వాయిస్లోను, ఒకే ఇంట్లో నలుగురు ముగ్గురు కుటుంబాలు కాపురం చేస్తా ఉన్నాయి. ఈ ఆవేదనని ఆరు సంవత్సరాలుగా వినిపిస్తా ఉన్నాం. కానీ ఈ రాజకీయ లబ్ధిలో ఎవ ఏ పార్టీ వస్తే ఆ పార్టీ వాళ్ళకే ఇళ్ల స్థలాలు అవుతున్నాయి కనుక నోరు లేని వాళ్ళకి అన్యాయం జరిగిపోతా ఉంది. కాబట్టి మేము సిపిఐ పార్టీగా ఒకటే కోరుతా ఉన్నాం, నిజమైన బాధితులతో మేము ఇవాళ పోరాటం చేస్తా ఉన్నాం. ఈ బాధితులను గుర్తించి ఇప్పటికైనా ఇళ్ల స్థలం ఆ వీళ్ళకి మంజూరు చేయకపోతే ఈ ల్యాండ్ ఏదైతే ల్యాండ్ పేదల గురించి సేకరించారో ఆ ల్యాండ్ ఇప్పుడు కూటమి ప్రభుత్వం మూడు సెంట్లు ప్రకటించింది. ఆ మూడు సెంట్లు సిపిఐ ఆధ్వర్యంలో కొలిసి మేమే అప్పు చెప్తాం. తర్వాత దీని మీద పోరాటం కూడా చేపడతామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కూటమి ప్రభుత్వం పెద్దలు దీని మీద ఆలోచన చేసి ఈ అధికారులకి ఒక ఆదేశాలు జారీ చేయాలి. ఆదేశాలు జారీ చేసి ఎంక్వైరీ చేసి ఈ నిజమైన లబ్ధిదారులను గుర్తించి మీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలని మేము సిపిఐ పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం.